హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చూడండి, మా ఊరు దుర్గమ్మ ఎంత అందంగా ఉన్నారో, చక్కగా చాలా బాగున్నారండి అమ్మవారు. ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నారో.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ.
నేటికే దీపావళి 14 రోజులుండగా నాటికే తోలుక వస్తా, దిగనైనా కానుకలిస్తా, కాటికా కాయాలిస్తూ కనకంచు చీరాలిస్తూ, మగవారి గుణములన్నీ మోటు గుణములు తల్లి, పుట్టినింటికి కీర్తిని తెస్తే మళ్ళీ నిన్ను తోలుక వస్తా.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ.
మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ. చేతి మీద ఎన్న పెడితే ఎంతసేపు కరుగునమ్మ, మేనత్త కొడుకు అని మేను మరిచి తిరగబోకు, మంచిగా ఉండు తల్లి సంధ్యా నిద్ర మరువమమ్మ, ప్రొద్దున్నే లేవు మమ్మ పనులన్నీ చేయు మమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి పార్వతీదేవి మళ్ళీ రావమ్మ. రెడీయా?
దసరా మట్టుకు మా ఊర్లో చాలా బాగా చేస్తారండి. 9 రోజులు కూడా అందరూ చెక్క పిల్లలు పెద్దలు అందరూ కలిసి అయితే బాగా జరుపుకుంటాము ఈ పండుగనైతే. ఇంకోటి ఏంటంటే ఇంకా సిటీలో ఉండే జాబులు చేసే వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఈ పండగకి ఖచ్చితంగా వస్తారండి. ఆడపిల్లగాళ్ళు కానీ ఎవరైనా సరే. కోడళ్ళు కూడా తక్కువ పుట్టింటికి వెళ్ళేది, ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది. చక్కగా సరదాగా అందరితో కలిసి బతుకమ్మలు ఆడడం, కోలాటం చేయడం, అమ్మవారి పూజ నైవేద్యాలు నిజంగా చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఇంక ఇక్కడ అలవాటై అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలనిపించింది. ఈ పండగకి అయితే ఇక్కడే ఉంటా కంపల్సరీ నేను. ఇక్కడే తొందరగా అనిపిస్తుందండి చక్కగా పిండి వంటలు వండుకోవడం ఇవన్నీ కూడా. ఇంకా అందుకే ఎక్కువ ఈ పండగకి అయితే అసలు వెళ్ళను అమ్మ వాళ్ళ ఇంటికి, ఇక్కడే ఉంటాను. చూడండి అందరం అయితే ఎంత సరదాగా అయితే కోలాటం అయితే వేస్తున్నాం. చాలా బాగా అయితే అనిపించింది సరదాగా.
వీళ్ళు వచ్చేసి వేరే ఊరు నుంచి అండి పిల్లలు. వాళ్ళు ఒక 2-3 సాంగ్స్ వేస్తామని వచ్చారు ఇక్కడికి అమ్మవారి బొమ్మ దగ్గరికి. ఇంకా అందుకని చెప్పి వేపిస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారండి ఈ పిల్లలు మంచిగా. చక్కగా అందరూ కలిసి ఇలా టైం గడపడం వల్ల చాలా సరదాగా ఉంటుంది. చూడండి బతుకమ్మలు చాలా బాగా అయితే చేశారు బతుకమ్మల్ని. చాలా బాగుందండి. చక్కగా సరదాగా అందరూ కూర్చొని ఇట్లా ఎంజాయ్ చేయడం. చక్కగా ఇదంతా అయిపోయినాక మళ్ళీ పూజ స్టార్ట్ అవుతుందండి అమ్మవారికి. పూజ స్టార్ట్ అయ్యి అంతా కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ ఈ బతుకమ్మలు తీసుకెళ్ళి వస్తారు వీళ్ళు. ఇంకా అందరూ చక్కగా ఇక్కడే ప్రసాదాలు పెట్టిన ప్రసాదాలు తినేసి ఇంకింటికైతే వెళ్తారండి. మార్నింగ్ అయితే అవ్వదు కానీ రావడానికి సాయంత్రం పూట అయితే వస్తాను. చూడండి ఎంత బాగా వేస్తున్నామో, చాలా సరదాగా అయితే అనిపించింది. చూడండి చిన్నలు పెద్దలు అందరూ కలిసి అయితే వేస్తారు. బాగుంటుందండి మా ఊర్లో. చక్కగా బతుకమ్మల మధ్యలో పెట్టి అందరూ ఒకసారి వేస్తారు కదా, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. వీడియో ఎట్లా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. ఇంకెంత బాగుంటే ఏం వెళ్ళాలనిపిస్తుంది ఊరు, అందుకని ఇక్కడే ఈ పండుగ అయితే ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుంటాం. చూడండి అందరం అయితే కోలాటం అయితే వేస్తున్నాం. వీడియో ఎట్లా అనిపించింది అంటే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.